ఎందుకంటే అంతంత పెద్ద పెద్ద కట్టలు ఉన్నవాడికి వాడికి తెలుసు ఏం చేయాలో. నువ్వు నేను కాల్చేసుకోవాలి, ఎందుకు పని చేయమని. లేకపోతే కౌంటర్ ఫీట్ నోట్లు అయి ఉండొచ్చు, కరెక్ట్. దొంగ నోట్లు ఉండి ఉంటాయి, బ్యాంకులో కట్టాలంటే తీసుకోరు కదా, ఏం చేస్తామని కాల్చేస్తారు. కానీ దొంగ నోట్లు కాల్చేవాడు ఇంత బహిరంగంగా కెమెరాకి దొరికేలా కాల్చడు, సీక్రెట్గా కాలుస్తారు. ఇవన్నీ కూడా ఇందులో భాగం అండి. నిజంగా కాల్చేసినా తప్పే ఇది. అది నేషనల్ ఇన్కమ్, నేషనల్ ఇంపార్టెన్స్ ఉన్నటువంటిది, నేషనల్ అసెట్.
నదిలో కాయిన్ వేయడం కూడా తప్పే చట్ట ప్రకారం. చట్ట ప్రకారం నదిలో కాయిన్ వేయడం కూడా తప్పే.
చూసారా,
నదిలో కాయిన్లు వేయకూడదు. దాన్ని మనం వేసి రైట్ లేదు మన కాయిన్.
ఆ కాయిన్ మీద మనకి మనతో పాటు ఈ దేశానికి కూడా రైట్ ఉంటుంది కాబట్టి మోడీ గారు మనం కలిసి వేయాలి తప్ప ఒక్కళ్ళు వేయకూడదు.
సార్ అంటే మరి ఈ విధానం తప్పు అని ఏ పార్టీ కానీ ఏ ముఖ్యమంత్రి ఎందుకు వ్యతిరేకించలేదు సార్?
ఎందుకు వ్యతిరేకించలే? ఇప్పుడే కేజ్రీవాల్,
అంటే కేజ్రీవాల్ గారు సార్,
చంద్రబాబు గారు నేనే ఐడియా ఇచ్చాను.
ఇప్పుడు ఏ చంద్రబాబు గారు సింధుకి బ్యాడ్మింటన్ నేర్పాడు, సత్యనాదెళ్ళకేమో కంప్యూటర్ నేర్పాడు, తెండూల్కర్కి క్రికెట్ నేర్పాడు, అలాగే 25 కూడా చేయమన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారిని ఇందులో పెద్ద ఏం తీసుకు అమరావతిలోకి వెళ్తే చంద్రబాబు నాయుడు గారికి ఇప్పుడు తెలుస్తుంది అమరావతి రేట్లు ఎలా పడిపోయాయి. ఇప్పుడు ఈయన పర్పస్ ఏదైతే సాధిద్దాం అనుకున్నాడో మోడీ గారు సాధించాడు. అది ఆల్రెడీ బాగా డబ్బులుండి నాకు కోట్లు ఉన్నాయని అనుకున్నవాడు కోట్లు తగ్గిపోయాయి సగానికి సగం. ఈ నోట్లు లేవని బట్టి బ్లాక్ మనీ లేదు కాబట్టి ట్రాన్సాక్షన్స్ ఆగిపోయాయి. కానీ మామూలు వాడు ఇప్పుడు ఇంట్లో పెళ్లి చేసుకుందాం అనుకున్నవాడు మామూలు డబ్బు పెట్టుకుని నీ డబ్బు చెల్లదాయా అన్నాను, నీకు రైట్ ఆవిడ ఇచ్చాడండి. నీ దగ్గర ఉన్న 1500 ఈవేళ నుంచి చెల్లవు, చిత్తుకాయతో సమానం అని దేశ ప్రధాని చెప్తే ఎంతకైనా అప్సైడ్ ఏమైనా ఉంటుందా? ఎందుకు చెల్లవు? నువ్వు ప్రామిసరీ నోటు రాసిచ్చి అంటే నువ్వు బలవంతుడు కాబట్టి బలహీనులు కొడతావా? ఇవాళకి 45% దాకా నిరక్షరాస్యులు ఉన్నటువంటి దేశంలో ఎంతమందికి అర్థమవుతుంది నువ్వు చెప్పేది? ఎందుకు మృదువైన భాషలో చెప్పకూడదు? ఎవరిని తిడుతున్నావు? ఓ సిస్టమ్ తీసుకొస్తున్నాను, ఇప్పుడు నేను చెప్పినట్టు చెప్తే ఎవరికంటే ఇబ్బంది? ఎలాగా బ్యాంక్కి రావాల్సిందే, నీ దగ్గర జోబులు పెట్టుకుంటే చెల్లదు, బ్యాంక్ వచ్చి కట్టక తప్పదు, కంగారు పడకు, టైం ఉంది, పట్టుకొచ్చి కట్టేయాలి నువ్వు, నీ కట్టేసిన డబ్బు మేము లాగేసుకోం, ట్యాక్స్ డిడక్ట్ చేసుకుని మిగతాది నీకు ఇచ్చేస్తాం. ట్యాక్స్ కూడా ఏ ఏ రేంజ్ వాడికి ఎంత అనేది ఒకటి ఎస్టాబ్లిష్ అయింది, అది నేను చేయలే, ఈ దేశంలో ఎప్పటి నుంచో ఉన్నది. ఎగ్గొట్టిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఒకలా చూస్తాం, తెలియకుండా మొట్టమొదటిసారి చేసినటువంటి చాలామంది ఉన్నారు, వాళ్ళ మీద ఏ కక్ష ఉండదు, వాళ్ళ సరిగ్గా వాళ్ళది ఎంత వాళ్ళకి చెందాలో అంత చెందుతుంది. అంటే బ్రహ్మాండంగా ఉండు.
ఆయన అనువాదకులు లేరంటారు.
అనువాదం కాదు, ఇదే మాట అన్నాడు, చెల్లదు, చిత్తు కాగితం సమానం.
అలా కాదండి, పన్ను కట్టడానికి కాదు, పన్ను కట్టడానికి ఈ నోటు ఉపయోగపడుతుంది.
ఆ,
ట్రాన్సాక్షన్ బయట ట్రాన్సాక్షన్ జరపడానికి ఉపయోగపడుతుంది.
ట్రాన్సాక్షన్స్ కూడా స్టార్ట్ అయిపోయాయి.
జరుగుతున్నాయి
స్టార్ట్ అయిపోయి ఒక్కొక్కడు ఒక్కొక్కడు స్టార్ట్ చేశాడు. ఇది ఏంటంటే గవర్నమెంట్కి అసలు ముందు చూపు లేదు అనడానికి ఇది ఉదాహరణ. అప్పుడు అలా చేశారు ఆ బార్డర్ దగ్గర సర్జికల్ స్ట్రైకు. అసలు మామూలుగా ఇప్పటివరకు నేను విన్న గొడవ ఎలా అంటే, ఇండియా వాడు వచ్చి నన్ను కొట్టేశాడు బాబు అని పాకిస్తాన్ వాడు గొడవ చేయాలి.
సార్. ఇది
చేస్తే ఇండియా మేము ఎవరిని కొట్టలేదు, మాకు అసలు తెలియనే తెలీదు అని ఇండియన్ గవర్నమెంట్ చెప్తుంది. ఎప్పుడూ అలాగే జరిగేది. ఎందుకంటే పాకిస్తాన్ వాడు ఇండియాతో కలబడ్డం అంటే నేను వెళ్ళి మైక్ టైసన్తో కలబడినట్టు, వాడు వేలుతో కొడితే చేస్తాం. అది మన ఇండియా పవరు. ఈ ప్రపంచం అంతా తెలుసు పాకిస్తాన్ ఎంత ఉంది, మనం ఎంత ఉన్నామని. ఇండియాతో తలపడితే సూసైడల్. అటువంటిది ఫస్ట్ టైము ఇండియా ఏమో మేము కొట్టామంటే వాడు అసలు ఏం లేదు ఉత్తినే అలా అంటున్నాడని దెబ్బ తిన్నవాడు చెప్పాలి. మేము కొట్టాం కొట్టామని వీళ్ళు మేము కొట్టలేదు కొట్టలేదు వాళ్ళు. Game reverse.
Sir sir ఇప్పుడు ఇది డబ్బు దాచుకున్న వాళ్ళందరికీ టైం ఇచ్చినట్టు మిగతా వాళ్ళకి ఇన్కమ్ ట్యాక్స్ చేసి వైట్ చేసేమంటున్నారు కదా, వైట్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు కదండి.
ట్యాక్స్ కడితే వైట్ అయిపోతుంది.
వైట్ అయిపోతారు కదండి. ఇప్పుడు అక్రమంగా సంపాదించిన వాళ్ళు అంటే చట్ట ప్రకారం కాకుండా ఇప్పుడు కొంతడ ఉందనుకోండి సార్, కొంతడలో వేల కోట్లు సంపాదించేస్తారు వాళ్ళు. గవర్నమెంట్ కట్టింది ఓ 10 లక్షలు 20 లక్షలు కట్టుకుంటారు కదా. ఇంత సంపాదించిన వాళ్ళు వచ్చి అది వైట్ అది ట్యాక్స్ కడతారండి.
అందుకే పట్టుకొచ్చి పెడితే ట్యాక్స్ కడతారు.
ఎంత కడతారండి?
ఇన్కమ్ ట్యాక్స్ వాడికి వీరప్పని వచ్చి కట్టాడు అనుకో, తీసుకోవాల్సిందే. నువ్వు ఎక్కడి నుంచి సంపాదించావు, మటర్లు చేసావా, ఇవన్నీ అడగటానికి లేదు. మొన్న మనకి ఇక్కడ మెడికల్ కాలేజీ ఉంది, జిఎస్ఎల్ మెడికల్ కాలేజీ, రైడ్ చేశారు. చేస్తే వాళ్ళు తీసుకున్న డొనేషన్లు అన్నీ దొరికాయి. పెద్ద క్రైమ్ అది, వాళ్ళకి అనవసరం. ఏమో ఇంత డొనేషన్లు వసూలు చేసావు కాబట్టి ఇంత ట్యాక్స్ కట్టన్నారు, ట్యాక్స్ కట్టేశాడు. ఇంకోటి ఎవడో వెళ్ళి కోర్టులో వేయాలి ఇలా డొనేషన్లు వసూలు చేశాడని. ఇన్కమ్ ట్యాక్స్ వాడికి అనవసరం. నువ్వు రింగ్ ఆట ఆడావా, బంతి ఆట ఆడావా, పేకాట ఆడించావా, వ్యభిచార గృహాలు నడిపావా, ఏం చేసావు, గంజాయి తోటేసావా, ఇవన్నీ ఇన్కమ్ ట్యాక్స్ వాడికి అనవసరం. నీ దగ్గర డబ్బు ఉంది, అది ట్యాక్స్ కట్టని డబ్బు అయితే పెనాల్టీ వేసి ట్యాక్స్ కట్టిస్తాడు,
అది ఇన్కమ్ ట్యాక్స్ ఆధార అవసరం లేనప్పుడు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం కరెక్ట్ అవుతుంది సార్.
అవసరం లేదు.
ఇన్కమ్ ట్యాక్స్ దాన్ని ఆ డిపార్ట్మెంట్ పక్కన పెట్టి
ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం తప్పుని ఎవడు చెప్పాడు? ఇప్పుడు
మరి దీన్ని ఎలా చూస్తారు
నేను తప్పు, మీరు మధ్యలో వస్తారు. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం తప్పని చెప్పాను నేను.
మీరు? తప్పన్నారు, ఇదేం చేస్తాం సార్?
ఇది కాదు టోను, గవర్నమెంట్ మాట్లాడాల్సిన టోన్ ఇది కాదు. ప్రామిసరీ నోట్ ఇచ్చి మన జేబులో ఉన్నది 1000 రూపాయల నోటు, 500 రూపాయల నోటు కాదు, అది ప్రామిసరీ నోటు. రిజర్వ్ బ్యాంక్ మనకి ఇచ్చిన ప్రామిసరీ నోటు. ప్రామిసరీ నోటు ఇచ్చి వన్ సైడ్గా నువ్వు నీ నోటు చెల్లదు వేళ రాత్రి నుంచి అంటావా?
మళ్ళీ దానికి గ్యారంటీ ఇచ్చారు. Guarantee.
Guaranteed by government. Note మీద చూడండి సార్, నోటు తీసి చూడండి, ఎనీ కరెన్సీ నోటు మీద ఉంటుంది, ఎక్సెప్ట్ రూపాయి నోటు తప్ప.
డిసెంబర్ వరకు గడువు ఉంది కదా సార్.
అరుణ్ కుమార్ గారు, ఇప్పుడు బ్లాక్ మనీ ఉన్న
మీరు సపోర్ట్ చేస్తారా ఏంటి? క్లియర్ నాకు నోటీస్ ఇవ్వండి. బ్లాక్ మనీ వేల కోట్లు ఉన్న వాళ్ళు ఇప్పుడు ఉన్నారు, వాళ్ళ మీద మీ ఒపీనియన్ ఏంటి? యాజ్ వెళ్ళి కట్టేయమంటారా, కట్టొద్దంటారా, తగలెట్టేయమంటారా? మీ ఒపీనియన్ ఏంటి? పేదలు పంచమంటారా? ఒకే ఒక పాయింట్ నేను అడుగుతున్నాను, మీరేం చెప్పండి నాకు, ఇవన్నీ కాదు.
నీకు ఎవడన్నా ఇస్తాడా చెప్పు?
మిమ్మల్ని అడుగుతున్నాను సార్, సీనియర్ పొలిటీషియన్గా నేను ఒక పాయింట్ అడుగుతాను. బ్లాక్ మనీని వాళ్ళు ఏం చేయమంటారు? వాళ్ళు అడుగుతున్నది
ఏమా ఓ మాట విను, బ్లాక్ మనీ అంటే ఏంటి చెప్పు?
అక్రమంగా దోసుకుని నల్లధనం,
అక్రమం అంటే ఏంటి?
పరిమితికి మించినటువంటి
తప్పు. అదే పరిమితికి మించితే అన్అకౌంటెడ్.
అది చెప్పండి, మాకు తెలియదు కదా
అక్రమం ఇందాక నుంచి చెప్తున్నాను గొంతు పోయేలాగా.
దాని గురించి కాదండి.
నువ్వు సడన్గా వచ్చి నా అకౌంట్లో ఎవడన్నా వేస్తాడా అని లెవెల్లో అడిగావు.
మీరు మోడీ గురించి చెప్తారు, బాగుందండి,
ఇప్పుడు నువ్వు ఏ లెవెల్లో అడిగావు అంటే నా అకౌంట్లో ఎవడన్నా వేస్తాడా?
విన్నాను సార్, బాగుందండి. వీళ్ళు విక్టిమ్స్ అయిపోయారు, వాళ్ళకి సజెషన్ చెప్పమంటున్నాను నేను.
ఇందాక నుంచి అదే చెప్తున్నాను బాబు, నీకు ఇప్పుడు లేచింది. ఇందాక నుంచి నేను చెప్పేది ఏంటంటే, ఎవరి దగ్గర అయితే నువ్వు చెప్పిన 10,000 కోట్లు ఉన్నాయో వాడు వచ్చి టీవీ స్క్రీన్ మీద చెప్తున్నాడు చాలా గొప్ప స్కీమ్ ఇది, మోడీ గారు చాలా గొప్పగా చేశాడని. నువ్వు నేను ఇలాగ ఇరిటేట్ అయ్యి ఎడుతున్నావు. ఇప్పుడు అదే చెప్తుంది, ఇది టార్గెట్ అందరూ కట్టవలసిందే. బ్లాక్ మనీ అంటూ ఉన్నవాడు కానీ, అన్అకౌంటెడ్ మనీ ఉన్నవాడు కానీ, నువ్వు కానీ నేను కానీ 1500 ఉంటే ఖచ్చితంగా తీసుకెళ్ళి బ్యాంకులో ఇవ్వాల్సిందే. బ్యాంకు మనకు ఖచ్చితంగా ఆ డబ్బు ఇవ్వాలి, ఇచ్చి తీరాలి. నీకు 1000కి 100 ఇస్తానంటే కుదరదు. ఇన్కమ్ ట్యాక్స్ వాడు ఎంటర్ అవుతాడు, అప్పుడు అయ్యి అందులో ట్యాక్స్ తీసుకుని మిగతా డబ్బు నీకు ఇస్తాడు. అంతే తప్ప బ్యాంకు వాడికి ఇవ్వనడానికి లేదు. ఇది ఇంత సింపుల్, నువ్వు ఏమీ బాధపడక్కర్లేదు. నీ దగ్గర ఏమైనా ఉన్నాయనుకో, December 31 లోపల పట్టుకెళ్ళి బ్యాంకులో వేసుకో, వాడు ఇచ్చి తీరాలి నీకు. 2.5 లక్షల వరకు లిమిట్ పెట్టారు, అదే యాక్ట్ కింద పెట్టారు, నాకు అర్థం అలా. 2.5 lakhs అని డిక్లేర్ చేశారు. దానికి ఏమన్నా రేపు పార్లమెంట్లో ఏమైనా అమెండ్ చేస్తారని తెలియదు, కానీ ఎలా చెప్తారు ప్రతి వాడి దగ్గర 2.5 లక్షలు ఉండొచ్చని? ఎలాగ అలా అయితే మొత్తం బ్లాక్ మనీ ఉన్నవాడల్లా క్యూ పెడతాడు వాడి దగ్గర పనిచేసే వాళ్ళందరి పేరున జన్ధన్ యోజన రండి, 50,000 మీ, 2 లక్షలు నావి, క్యూలో నిలబడి వెళ్తారు, అక్కడ వేసుకుంటారు, విత్ డ్రా చేసి ముందే ఇడికి ఇచ్చేస్తారు. ఎలా పెట్టారో తెలీదు. ఇది కేవలం అన్అకౌంటెడ్ మనీని వెనక్కి తీసుకురావాలంటే ఇంత ప్యానిక్ సిచ్యువేషన్ క్రియేట్ చేయాల్సిన అవసరం లేదు. చాలా స్మూత్గా చేయొచ్చు. ముఖ్యంగా మిడిల్ క్లాసు వెంటనే వెళ్ళి కట్టేస్తారు. నీ దగ్గర 10 లక్షలు ఉందనుకో, అందరికీ 10కే ఏడిస్తారట, 30 తీసుకుంటారట. అరే అబ్బాయి నువ్వేం చేస్తావని అడుగుతావు అనుకోండి, నా దగ్గర 5 ఉంది గురువు, 1.5 ఇచ్చేస్తున్నాను, ఏం చేస్తాం, అందరూ ఇచ్చేయాలి, పట్టుకెళ్ళి అందరూ కట్టేస్తారు. మిడిల్ క్లాస్ అసలు ఆలోచనే చేయరు. కందిపప్పు 90 రూపాయల నుంచి 230 అయింది, ఏమన్నా మాట్లాడావా? వెళ్ళి క్యూలో నిలబడి అందరూ పక్కన కొంటున్నాడో లేదో చూసాం, వీడు కొంటున్నాడు వాడు కొంటున్నాడు. పాప ఎర్ర చొక్కాలు వేసుకుని కమ్యూనిస్టులు తన్నులు తిన్నారు, మనందరం కొన్నాం. అది మిడిల్ క్లాస్ మెంటాలిటీ. లాకి విరుద్ధంగా వెళ్ళాలి అని ఏ మిడిల్ క్లాస్ వాడు అనుకోడు. నీకు ఎగ్జాంపుల్ చెప్తాను. మనం రైల్వే స్టేషన్ దగ్గర దిగాం, ఆటో వాడు ఉన్నాడు.
వై జంక్షన్కి వెళ్ళాలి అంటే 10 రూపాయలు ఎక్స్ట్రా అడిగాడు. అది ఇల్లీగల్. నువ్వు వెంటనే 10 రూపాయలు ఇవ్వను నేనన్నా వాడితో 10 నిమిషాలు దెబ్బలాట పడ్డావు. ఈలోగా ఆటోలన్నీ అయిపోతున్నాయి, ఎక్కేసావు 10 కొప్పుకుని ఇక్కడ దిగావు, మొత్తం ప్రెస్ అంతా ఉన్నారు. నువ్వు 10 ఆడికి ఇచ్చేస్తావా, గొడవ పెట్టుకుంటావా? ఎవడైనా ఇచ్చేస్తాం. అక్కడ మాట అన్నాం, అక్కడ ఎంత గొడవ పడ్డా ఇక్కడికి వచ్చేటప్పటికి మాట ఇచ్చాం 10 రూపాయలు ఇస్తామని, ఇక్కడ 10 ఇచ్చేస్తాం, మన వాళ్ళు ఉన్నారు కదా అని ఎవడన్నా నువ్వు గొడవ పడదాం అనుకున్న పక్కడంటాడు, అన్నాకి ఇచ్చేవా అంటాడు. అలాగే ఆటో వాడు ఇక్కడ 20 అడుగుతాడు, నువ్వు బేరం వాడి 10 చెప్తావు. అక్కడికి వెళ్ళేటప్పుడు కాడు ఆటో వాళ్ళు 50 మంది ఉంటారు, 20 నిన్ను అడగడు, 10కే కమిట్ అవుతాడు. ఇక్కడ ఏదైతే అయిందో అదే, దాన్నే మొరాల్ అన్నారు. మొరేల్ అనేది మిడిల్ క్లాస్లో ఉంటుంది, మొరేల్ అనేది వేకర్ సెక్షన్స్లో ఉంటుంది. పెద్ద పెద్ద వాళ్ళు మోసాలు చేస్తారు కానీ చిన్న లెవెల్లో మన లెవెల్లో మోసాలు ఉండవు. మాట అంటే మాటే. మోడీ అన్నవాడు అకౌంట్ అన్అకౌంటెడ్కి 30% తీసేసుకుంటున్నట్ట ఇండియా అంతా అంటే ప్రిపేర్ అయిపోయి పట్టుకెళ్ళి కట్టేస్తాం. అందరికీ పోయింది, నాకు పోయింది. ఎందుకు ఇంత ప్యానిక్ చేయడం? ఇదేదో ఇంప్రెషన్ ఏమో నువ్వు చెప్పినట్టుగా 10,000 కోట్లు వాడిని కొడుతున్నట్టు, దెబ్బ తగిలిందేమో 1,000 రూపాయల నోటే ఉండి వాడి కాఫీ తాగడానికి లేకుండా పోయిన వాడికి. అదే నేను వ్యతిరేకిస్తున్నాను. ఈ స్కీమ్ తప్పంటలా నేను. ఈ స్కీమ్ ఇంప్లిమెంటేషన్కి మీరు తీసుకున్న పాత్ ఏదైతే ఉందో అది చాలా తప్పు. ఈ దేశంలో మిడిల్ క్లాస్కి స్లీప్లెస్ నైట్స్ తీసుకొచ్చారు మీరు. ఇప్పుడు కూడా ప్రతి వాడికి నీకులాగే ఒక కోపం వచ్చేస్తుంది. ఏమని, మా మీదే పడతాడు, కోట్లు ఉన్నవాళ్ళు వందల వేల కోట్లు ఉన్నవాడు ఎవరి మీద పడరు, వాళ్ళంతా బాగానే ఉన్నారన్నారు. నీకు ఆ బాబతే అంత కోపం వచ్చింది. నీ దగ్గర 10,000 ఉన్నాయి కానీ నీకు 2,000 ఇస్తాడు బ్యాంక్కి వెళ్తే. ఈవేళ నీకు 10,000 అవసరం చాలా, నీకు అవడకాల 1000 కోట్లు 100 కోట్లు. నీకు ఈవేళ 10,000 రూపాయలు నాకు ఇస్తానని చెప్పి మాట ఇచ్చావా? నేను ఇదేంటా నువ్వు ఇస్తానన్నావు అని నేనుంటే బ్యాంక్ వాడు ఇవ్వట్లేదు, మాట పోయింది. అసలు వీడి దగ్గర 10,000 ఉన్నాయా, ఉత్తిన అబద్ధం ఆడాడా నాకు అనుమానం వస్తుంది. తీసి చూపిస్తావు, ఈ ఎందుకులే నాకు చిత్తు కాగితాలు, నాకు నువ్వు ఇస్తానన్న 10,000 ఏదంటావు. అంతా మొత్తం ఫ్రిక్షన్ అంతా వచ్చేది మిడిల్ క్లాస్లోనే. Middle class, lower middle class greatest sufferers of this episode. ఇది చాలా తప్పు, అది చెప్పడానికి ప్రెస్ మీట్.